హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ క్లాస్లో మనం సహజ సంఖ్యలు అంటే న్యాచురల్ నెంబర్స్ న్యాచురల్ నెంబర్స్ అలాగే మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం అంటే formula n into n plus one by two అని నేర్చుకున్నాం. అలాగే మొదటి ఎన్ సహజ సంఖ్యల సరాసరి అంటే యావరేజ్ వచ్చి మన ఫార్ములా వచ్చి n plus one by two అని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ మనకి టాపిక్ వచ్చి పూర్ణాంకాలు. పూర్ణాంకాలు దీన్ని హోల్ నెంబర్స్ అంటారు. దీన్ని డబ్ల్యూతో ఇండికేట్ చేస్తాం మనం. అయితే న్యాచురల్ నెంబర్స్ అంటే సహజ సంఖ్యలు ఎక్కడి నుంచి ప్రారంభమవుతాయి? ఒకటి నుంచి ప్రారంభమవుతాయి. అంటే one two three four plus one. ఇప్పుడు పూర్ణాంకాలు అంటే పూర్ణాంకాలు అంటే ఎక్కడి నుంచి మొదలవుతాయంటే జీరో నుంచి స్టార్ట్ అవుతాయండి. Zero one two three four plus one. కాబట్టి సహజ సంఖ్యలకి సున్నాని యాడ్ చేయడం వల్ల వచ్చే నెంబర్ సిస్టమ్ని మనం పూర్ణాంకాలు, హోల్ నెంబర్స్ అని అంటారన్నమాట. ఇక్కడ ఈ పూర్ణాంకాల్లోని అతి చిన్న సంఖ్య ఏమవుద్ది? ఆటోమేటిక్గా ఈ పూర్ణాంకాలు అనేవి సున్నా నుంచి మొదలవుతాయి కాబట్టి జీరో అనేది అతి చిన్న సంఖ్య అవుతుంది. అదేవిధంగా అతిపెద్ద సంఖ్య ఏమవుతుంది? ఈ పూర్ణాంకాల్లో చెప్పలేం. ఎందుకని ఈ నెంబర్స్ ఇలాగా చుక్కలు పెడుతుంటే అనంతం, ఎంత పెద్ద నెంబర్ అని ఉండొచ్చు, అనంతం కాబట్టి మనం ఏ నెంబర్ అని స్పెసిఫిక్గా మనం చెప్పలేం. అర్థమైందండి? మనకి ఈ సహజ సంఖ్యలకి జీరోని యాడ్ చేయడం వల్ల పూర్ణాంకాలు అనే హోల్ నెంబర్స్ అనే నెంబర్ సిస్టమ్, పూర్ణాంకాలు అనే నెంబర్స్ వచ్చాయి కదా. ఈ జీరోని ఈ జీరోని కనిపెట్టింది మన భారతీయులు. అర్థమైందండి? జీరోని కనిపెట్టింది మన భారతీయులే. నెక్స్ట్ పూర్ణ సంఖ్యలు. చూడండి, ఇక్కడ పూర్ణాంకాలు వేరు, ఇది పూర్ణ సంఖ్యలు వేరు. పూర్ణ సంఖ్యలు మనం జెడ్తో ఇండికేట్ చేస్తుంటాం. అయితే ఈ పూర్ణాంకాలకు సంబంధించి మీకు ఒక చిన్న ఫిగర్ డ్రా చేస్తాను చూడండి. ముందు మనకి సహజ సంఖ్యలు అంటే one two three four so on, అంటే ఈ యారో ఇలా ఉంది కదా, ఇంకెలా ఎంతైనా నెంబర్ ఉండొచ్చు. ఇది సహజ సంఖ్యలకి మనం సున్నా యాడ్ చేసాం. సున్నా యాడ్ చేయడం వల్ల పూర్ణాంకాలు వచ్చాయి. ఇప్పుడు ఈ నెంబర్ సిస్టానికి లెఫ్ట్ సైడ్న minus one, minus two, minus three ఇలా సో ఆన్, ఇలా ఎంతైనా వేసుకుంటూ వెళ్ళచ్చు ఇటు పక్క యారో వైపు. ఈ నెంబర్ సిస్టమ్ మొత్తం టోటల్గా ఏమంటామంటే మనం పూర్ణ సంఖ్యలు అంటామట. చూడండి, వన్తో స్టార్ట్ అవుతేనేమో సహజ సంఖ్యలు అని చెప్పాం, జీరో నుంచి స్టార్ట్ అవుతేనేమో పూర్ణాంకాలు అని చెప్పాం. ఇప్పుడు ఈ మైనస్తో ఉన్న నెంబర్ సిస్టమ్ అంతా మొత్తం కలిపి మనం పూర్ణ సంఖ్యలు అని చెప్పేసి పిలుస్తామన్నమాట. అర్థమేనండి? అంటే ఈ పూర్ణ సంఖ్యల్లో జీరో ఉంటుంది, వన్ టూ త్రీ ఫోర్లు ఉంటాయి, అలాగే minus one, minus two, minus three ఇలా సో ఆన్ ఎన్నన్నా ఉండొచ్చండి. ఈ సెట్ మొత్తాన్ని అంతా కలిపి మనం పూర్ణ సంఖ్యలు అంటన్నమాట. ఇందులోని ఈ పక్కన చూడండి, జీరో తర్వాత వన్ టూ త్రీ ఫోర్ ఉన్నాయి కదా. ఈ పక్కన ఈ లెఫ్ట్ సైడ్ చూడండి minus one, minus two, minus three ఉన్నాయి కదా. ఈ కుడి పక్కన ఉన్న వాటికి చూడండి వన్ టూ త్రీ ఫోర్, ఈ పక్కన ఏం లేదంటే సింబల్ మీనింగ్ ఏంటంటే ప్లస్ ఉన్నట్టు మాట. ఏమీ లేదంటే మీనింగు ప్లస్ ఉన్నట్టు. సో ఇందులో plus one, plus two, plus three, plus four, వీటిని ఏమంటామంటే ధన పూర్ణ సంఖ్యలు అంటన్నమాట. ఈ పూర్ణ సంఖ్యల్ని ఇంగ్లీష్లో మనం ఇంటీజర్స్ అంటామండి. అంటే ఈ పాజిటివ్ సింబల్ ఉన్న నెంబర్స్ అన్నిటిని కూడా ధన పూర్ణ సంఖ్యలు అంటే పాజిటివ్ ఇంటీజర్స్ అంటారన్నమాట. అర్థమైందండి? అలాగే ఈ నెగిటివ్ సైడ్ ఉన్నాయి కదా, అంటే మైనస్ Minus one, minus two, minus three ఇలా. వీటిని ఏమంటామంటే రుణ పూర్ణ సంఖ్యలు అంటమాట. అంటే నెగటివ్ ఇన్ Integers అంటమాట. అర్థమైందండి? చూడండి ఒకసారి, పూర్ణాంకాలు అంటే సహజ సంఖ్యలకి సున్నాని యాడ్ చేయడం వల్ల ఏర్పడిన సిస్టమ్ని పూర్ణాంకాలు అంటాం, హోల్ నెంబర్స్ అంటాం. వీటిలో అతి చిన్న సంఖ్య సున్నా, అతి పెద్ద సంఖ్య మనం చెప్పలేం, ఎందుకంటే ఇలా వెళ్ళే కొలది అనంతం కాబట్టి. తరువాత పూర్ణ సంఖ్యలు, వీటిని Integers అంటాం. దీన్ని జెడ్ జెడ్తో ఇండికేట్ చేస్తాం. ఈ Integers చూస్తే మనకి జీరో వన్ టూ త్రీ ఫోర్తో పాటుగా ఈ left side minus one, minus two, minus three అని కూడా వేస్తాం అన్నమాట. మీకు ఈ లెఫ్ట్ సైడ్ వేయడానికి కారణం ఏంటంటే ఈ కుడిపక్క వెళ్ళే కొలది దాని వాల్యూ పెరుగుతుంది. Zero one two three four ఇలా పెరుగుతుంది. ఈ జీరోకి ఇటుపక్క లెఫ్ట్ సైడ్ వెళ్ళే కొలది దీని వాల్యూ తగ్గుతూ ఉంటుంది అన్నమాట. అంటే minus one, minus two, minus three, minus four. అంటే జీరో కంటే చిన్నది మైనస్ వన్, మైనస్ వన్ కంటే చిన్నది మైనస్ టూ, మైనస్ టూ కంటే చిన్నది మైనస్ త్రీ. ఇలా మనకి ఇలా లెఫ్ట్ సైడ్కి వెళ్ళే కొలది దాని వాల్యూ తగ్గుతూ ఉంటుంది. అలాగే దీంట్లో కుడిపక్క కింద రైట్ సైడ్కి వెళ్ళే కొలది దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ పెరుగుతూ ఉంటుంది కదా, plus plus one, plus two, plus three, plus four, వీటిని మనం ధన పూర్ణ సంఖ్యలు అంటారన్నమాట. ధన అంటే పాజిటివ్, పాజిటివ్ Integers అంటన్నమాట. అలాగే మన లెఫ్ట్ సైడ్కి వెళ్ళే కొలది minus one, minus two, minus three, minus four ఉంటాయి కదా, వీటిని రుణపూర్ణ సంఖ్యలు అంటారు. దీన్ని మనం నెగిటివ్ Integers అంటారు.